హాయ్ గైస్, మనం ఇప్పుడు ప్రిన్సిప్ ఘాట్ లో ఉన్నాం అనమాట. అండ్ ఆల్రెడీ మనం ప్రిన్సిప్ ఘాట్ ని నైట్ టైం అయితే విజిట్ చేసాం. అండ్ మార్నింగ్ కూడా ప్రిన్సిప్ ఘాట్ అనమాట చూడండి. అండ్ బ్యాక్గ్రౌండ్ లో మనకైతే హౌరా న్యూ బ్రిడ్జ్ ఉందన్నమాట. అండ్ మనకి ప్రిన్సిప్ ఘాట్ దగ్గర బోటింగ్ అయితే ఉందని చెప్పారు. అండ్ సో మనం అయితే ఇప్పుడు వెళ్ళి బోటింగ్ చేద్దాం సరదాగా అలాగా, అండ్ వెళ్దాం. అండ్ మీరు చూస్తున్నట్టయితే ప్రిన్సిప్ ఘాట్ అనమాట, అక్కడ ఉంది Prinsep Ghat. And night time మొన్న అయితే మనం ఆల్రెడీ చూసాము లాస్ట్ మన వీడియోలో. అండ్ ఇప్పుడైతే మనం ఇక్కడే మనం అయితే బోటింగ్ చేయాలన్నమాట. వెళ్దాం, బోటింగ్ చూద్దాం, అక్కడ ట్రై చేద్దాం ఎట్లా ఉంటుందో. ఇప్పుడు ప్రిన్సిప్ ఘాట్ రైల్వే స్టేషన్ దాటుతున్నాం అనమాట. అండ్ ఘాట్ మనం అయితే కిందకి వచ్చేసాం అనమాట. ఇక్కడ మనకి బోట్స్ అయితే ఉన్నాయి. సో చూడాలి మనకి ఇక్కడ బోటింగ్ అవుతుందో లేదో. అండ్ మనం అయితే ఇప్పుడు ప్రిన్సిప్ ఘాట్ నుంచి కొంచెం ముందుకు నడుచుకుంటూ అయితే వచ్చాము మనం. అంటే ప్రిన్సిప్ ఘాట్ నుంచి కొంచెం మెయిన్ రోడ్ మీద ముందుకు వస్తే మనకి అక్కడ ఒక ఎంట్రీ కూడా ఉంటది అనమాట. అండ్ మేమైతే ప్రిన్సిప్ ఘాట్ నుంచి నడుచుకొని వచ్చాం అనమాట. సో మీరైతే కార్స్ ముందుకు వచ్చేస్తే మనకి బోటింగ్ ఉంటది. అండ్ ట్రైన్ అయితే వచ్చింది, ప్రిన్సిప్ ఘాట్ కి ట్రైన్ వచ్చింది, ఈఎంయు ప్యాసింజర్ అనమాట, లోకల్ ట్రైన్. అండ్ మీరు చూస్తున్నారు కదా, అదే మన బోట్స్ అనమాట. అండ్ 4 మెంబర్స్ అయితే తీసుకెళ్తారు ఆ బోట్స్ మీద. 4 మెంబర్స్ కలిపి 400 రూపీస్ అనమాట. అండ్ మనకి చూస్తున్నారు కదా, అక్కడ న్యూ బ్రిడ్జ్ ఉంది. అండ్ అటువైపు అయితే ఓల్డ్ బ్రిడ్జ్ ఉంది. అండ్ మరి చూద్దాం, హాఫ్ అన్ అవర్ అయితే తిప్పుతారంట, ఎక్కడెక్కడ వరకు తిప్పుతారో మనం చూద్దాం. అండ్ మనకి ఇక్కడ 2 బోట్స్ అయితే మనం తీసుకున్నాం, పర్సన్ కి 4 పర్సన్స్ ఒక బోట్ అనమాట. అండ్ మేమైతే 2 ఫ్యామిలీస్ కదా ఇక్కడ, సో ఒక ఫ్యామిలీ ఇటు వెళ్ళిపోయారు. అండ్ మా వాళ్ళు అయితే ఇటు వస్తారు. ఓ బోట్ అయితే ఎక్కుతాం మనం. అండ్ బోటింగ్ అయితే స్టార్ట్ అయింది. ప్రస్తుతం మనం అయితే హుగ్లీ రివర్, కోల్కతా నడి ఒడ్డున ప్రవహించే హుగ్లీ రివర్ లో అయితే ఉన్నాము. చాలా పెద్ద రివర్ ఇది. అండ్ దీంట్లో అయితే మనం అయితే బోటింగ్ చేస్తున్నాం. బోలో హాయ్, బోలో
హాయ్
బోలో హాయ్ బోలో.
Hi hi hi.
అండ్ ఇదిగోటి బ్యాక్గ్రౌండ్లో మీకు కనిపిస్తుందా హౌరా బ్రిడ్జ్. కొంచెం ఫాగ్ అయితే ఎక్కువగా ఉంది, దానివల్ల మనకు కొంచెం తెలియట్లేదు ఇక్కడ. అండ్ మనమైతే ఇప్పుడు హుగ్లీ రివర్ మధ్యలో ఉన్నాం. ఇక్కడ చాలా పెద్ద పెద్ద బోట్స్ అయితే ఉన్నాయి, అక్కడ చూడండి, అక్కడ పెద్ద పెద్ద బోట్స్ షిప్స్ అయితే ఉన్నాయి అన్నమాట. అండ్ లైఫ్ జాకెట్స్ కూడా వేసుకున్నాం మనం సేఫ్టీకి. అండ్ అదిగోటి కొత్త బ్రిడ్జ్ మీరు చూస్తుంది, హౌరా న్యూ బ్రిడ్జ్. అండ్ అలాగ మనకి ఈ అవతల వైపు మనకి హౌరా అనమాట. అండ్ అగో మనకి హౌరా సిటీ అదంతా. అండ్ మీకు అక్కడ దూరంగా కనిపిస్తుందా హౌరా ఓల్డ్ బ్రిడ్జ్, అదిగోటి అక్కడ చూడండి, అది హౌరా ఓల్డ్ బ్రిడ్జ్ అనమాట. అండ్ మనకి ఇటువైపు ఉండేదంతా కోల్కతా అనమాట. ఇదంతా కోల్కతా మనకి. అండ్ మన కోల్కతాకి హౌరాకి రెండు ట్విన్ సిటీస్ అనమాట. ఇద్దరికి మనం అయితే మధ్యలో కరెక్ట్గా రెండు సిటీస్ కి మధ్యలో అయితే మనం ట్రావెల్ చేస్తున్నాం ఇన్ హుగ్లీ రివర్. అండ్ మనం పడుకోవచ్చు కూడా, కానీ అలా సాహసాలు చేయకూడదు. అండ్ మనకి హాఫ్ అన్ అవర్ తిప్పుతాడట, చూద్దాం ఎంతవరకు వెళ్తాము, ఎంత దూరం తీసుకెళ్తాడు, ఎంత టైం తీసుకెళ్తాడు. అండ్ బోట్ అయితే ఒకసారి చూడండి, ఇది బోట్ అన్నమాట. మనకి డ్రైవింగ్ చేస్తున్నారు అక్కడ.
వన్ వెయిట్ చేస్తాం.
Is legend.
Hi.
And మనకు వాటర్ కూడా కింద చూడండి, ఏమైనా ఫోన్ పడిపోద్ది. Hooghly river water very beautiful అనమాట. ఇక్కడ కొంచెం వాటర్ అయితే మట్టిగా ఉంది. అండ్ ఆ ముందుకైతే బాగుంది. మధ్యలో ఈ హుగ్లీ రివర్ అంతా ఎలాగ ప్రవహించి మనకు అవతల వైపు అయితే అక్కడ సముద్రంలో కలుస్తుంది అనమాట. Beautiful location. మీరు కానీ కోల్కతా వచ్చినప్పుడు బోటింగ్ అయితే అసలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే మిస్ అయిపోతారు బోటింగ్ అని రాకపోతే. ఏముందిలే బోటింగ్ అనుకోండి, మేము కూడా స్టార్టింగ్ ఏముందిలే బోటింగ్ నార్మల్లీ మనం చేస్తాం కదా వైజాగ్లో రిషికొండలో గట్టా అక్కడ చేస్తాం అనుకున్నాం.
హాయ్.
కానీ ఇక్కడ బోటింగ్ అయితే అదిరిపోద్ది. హౌరా వచ్చి బోటింగ్ అయితే ఖచ్చితంగా చేయాలి. మనకి ఓల్డ్ బ్రిడ్జ్ అయితే అవతల వైపు ఉంది, మరి అటువైపు మనకి అలౌ చేయట్లేదు అనుకుంటాను బోటింగ్కి. ఈ న్యూ బ్రిడ్జ్ వైపు అయితేనే మనకి అలౌ చేస్తున్నారు బోటింగ్కి. అదిరిపోయింది లొకేషన్ అయితే.
అండ్ ఇదిగోటి మా ఫ్యామిలీ, మా అమ్మమ్మ అప్పల కొండమ్మ అండ్ మా అమ్మ చెల్లి ఇన్ హూగ్లీ రివర్. उधर देखो ये बड़ा शिप वाला. అండ్ మన బ్యాక్ సైడ్ అయితే ఇండియన్ నేవీ షిప్స్ కూడా ఉన్నాయన్నమాట చూడండి. అండ్ ఇక్కడ మనకు పర్మిషన్ లేదు. ఇవన్నీ ఇండియన్ నేవీ షిప్స్ అనమాట, మోటార్ బోట్స్. మనం అక్కడ నుంచి వచ్చాం, మళ్ళీ అక్కడికే వెళ్ళిపోతున్నాం అనమాట. మళ్ళీ వచ్చే షిప్స్. అండ్ లొకేషన్ అయితే వెరీ వెరీ బ్యూటిఫుల్ అనమాట. బోటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, మనం వచ్చాం చివరికి. చలేగా చలేగా. అండ్ పెద్ద షిప్ అయితే అక్కడ మనకు వెళ్తుంది. అండ్ సక్సెస్ఫుల్లీ బోటింగ్ అయితే కంప్లీట్ చేసాం అనమాట. అండ్ బోటింగ్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి అదిరిపోయింది. ఎలా అనిపించింది?
చాలా చాలా బాగుంది.
అండ్ చాలా బాగుంది. అండ్ హౌరా దగ్గర మీరు వస్తే మాత్రం బోటింగ్ అయితే మిస్ అవ్వద్దు. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. Bye bye.